In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
క్రీస్తు యేసునందు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ఉత్తరము అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు దేవుని మహాకృపను బట్టి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఆద్యంతం మీరు చక్కగా మీ మనస్సును కేంద్రీకరించి ఈ పాఠాన్ని వింటే తప్ప మీకు ఈ పాఠం అర్థం కాదు. ఎందుకంటే ఇప్పటికే ఎందరికో ప్రశ్నలను పుట్టించినటువంటి ఒకానొక సందర్భాన్ని గురించి ఈ పాఠంలో నేను మాట్లాడబోతున్నాను. ప్రియులారా, యాకోబు యొక్క కుటుంబీకులు, యాకోబు యొక్క సంతానం ఐగుప్తు దేశమునకు వెళుతుంది. యోసేపు ఫరో తర్వాత ఒక గొప్ప అధికారిగా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, మిగిలిన ప్రాంతాలన్నింటిలో కరువు భారంగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశంలో పోషించటానికి యోసేపును వద్దకు పంపిస్తాడు. యోసేపు యొక్క పిలుపునందుకొని యాకోబు యొక్క కుటుంబీకులందరూ కూడా ఐగుప్తుకు వస్తారు. ఐగుప్తులో వారి యొక్క ప్రస్థానం అలా ప్రారంభమవుతుంది. అయితే ఐగుప్తునకు వచ్చినటువంటి యాకోబు యొక్క కుటుంబీకులు ఎంతమంది అనే దానిపై నేడు అనేక మందికి ప్రశ్నలున్నాయి. కొందరైతే పరిశుద్ధ గ్రంథంలో అసంబద్ధాలు ఉన్నాయని పుస్తకాలు కూడా వ్రాసేశారు. మరికొందరైతే అర్థం కాక సరిపెట్టుకున్నారు. మరికొందరైతే ఇది పూర్తిగా భిన్నమైన సంగతి అని ప్రక్కన పెట్టేశారు.
ప్రియులారా, దేవుని గ్రంథమును చదివేటప్పుడు సహజంగా ప్రశ్నలు కలగటం అది సర్వసాధారణం. ఎందుకంటే లోకములో ఉన్నటువంటి ఏ శాస్త్రాన్నైనా మనం అర్థం చేసుకోవాలంటే దానిని పరిశీలించి పరిశోధించి మనం నేర్చుకోవాలి. అలాంటప్పుడు దైవజ్ఞాన గ్రంథాన్ని మనం నేర్చుకోవాలన్నా గ్రహించాలన్నా దానిని కూడా పరిశీలించి పరిశోధించి నేర్చుకోవాలి. లోక సంబంధమైనవి జానుడి పొట్టను పోషించుకోవడానికి ఉపయోగపడతాయి. ఆత్మ సంబంధమైన దేవుని గ్రంథపు సంగతులు పరలోకమునకు మనల్ని నడిపిస్తాయి. కనుక లోకమందున్న అన్నిటి మీద మనం పెట్టే దృష్టి కంటే పరిశుద్ధ గ్రంథములో ఉన్న జ్ఞానమును నేర్చుకున్నట్టు యందు మనం పెట్టే దృష్టి ఎక్కువగా ఉండాలి. కనుక ఈ విషయమై అనేక మంది దేవుని జ్ఞానమును నేర్చుకోలేక సరిపెట్టుకున్నవారు ఉన్నారు. అలాగే దేవుని జ్ఞానం తప్పు అని ప్రక్కన పెట్టిన వారు కూడా ఉన్నారు. అయితే యావన్ మందికి కూడా పరిశుద్ధ గ్రంథంలో ఏమాత్రం ఎక్కడా కూడా తప్పులు లేవని, దేవుని జ్ఞాన గ్రంథము నీ ఆత్మను రక్షించుటకు సర్వశ్రేష్టమైనదని నిరూపించుటకు ఈ ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా అనేక ప్రశ్నలకు నేను దేవుని కృపను బట్టి సమాధానాలను తెలియజేస్తున్నాను. ఆ క్రమంలో ఈరోజు ఈ ప్రశ్న దగ్గరకు మనం వచ్చాం. యోసేపు ఐగుప్తు దేశంలో ఉండగా యాకోబు కుటుంబీకులందరినీ, తన స్వజనులందరినీ ఐగుప్తు దేశానికి పిలిపించాడు. ఐగుప్తు దేశమునకు బయలుదేరి వచ్చినటువంటి యాకోబు యొక్క కుటుంబీకులు ఎంతమంది అనే దానిపై కొందరికి సందేహాలు ఉన్నాయని చెప్పాను కదా. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఆ సందర్భాలను మీరు మొదట చూడండి. ఆ సందేహాలు ఎలా పుట్టాయో మీరు మొదట తెలుసుకోండి. ఆ తర్వాత దానికి నేను సమాధానాన్ని తెలియజేస్తాను. మొట్టమొదట ఈ విషయమైనటువంటి ఆధారాలు పరిశుద్ధ గ్రంథంలో ప్రధానంగా 4 సందర్భాలలో మనకు కనిపిస్తున్నాయి. ఆదికాండంలో ఒక సందర్భం, నిర్గమకాండములో మరో సందర్భంలో, ద్వితీయోపదేశ కాండంలో మరో సందర్భం, అలాగే అపొస్తలుల కార్యములో మరో సందర్భంలో ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ప్రియులారా, ఈ 4 సందర్భాలను కూడా మనం ఒక్కసారి చదువుదాం. ఆదికాండము, నిర్గమకాండము, ద్వితీయోపదేశకాండము, అపొస్తలుల కార్యములు. ఈ 4 సందర్భాలలో వ్రాయబడినటువంటి వాక్యములను మనం చదువుదాం. చదివినప్పుడు ఏమైనా అసంబద్ధంగా ఉందా, సంఖ్య ఏమైనా గజిబిజిగా ఉందా, లేక ఒకరికి ఒకరు వ్యతిరేకంగా వ్రాసారా? గ్రంథకర్తలు వ్యతిరేకంగా వ్రాసినట్టుగా ఏమైనా ఉందా అని మనం ఆలోచన చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో జ్ఞానమును సమూలంగా మనం పరిశోధన చేసి దేవుని వాక్యంలో తప్పులున్నాయనేటువంటి ప్రతి ఒక్కరికి దేవుని వాక్యంతో బుద్ధి చెప్పి వారందరినీ క్రీస్తుకు చెరపట్టి తీసుకుని రావడానికి మనం సిద్ధపడాలి. ఇక ఆలస్యం చేయకుండా ఐగుప్తునకు బయలుదేరినటువంటి యాకోబు కుమారులు ఎంతమంది అనేటువంటి విషయాన్ని నేర్చుకోవటానికి, అలాగే అసంబద్ధాలుగా వ్రాయబడ్డాయని అనేకులు అంటున్నటువంటి వారి మాటలకు సమాధానం చెప్పటానికి మనం ఉపక్రమిద్దాం. ముందుగా ఆదికాండము 46వ అధ్యాయము 26, 27 వచనాలను చూడండి. ఆదికాండము 46వ అధ్యాయము 26, 27 వచనాలను చూడండి. ఆదికాండము 46వ అధ్యాయము 8వ వచనంలో కూడా వ్రాయబడిన మాటను మొదట మీరు చూడండి. ఆ తర్వాత 26, 27 వచనాలను చూడండి. ఆదికాండము 46వ అధ్యాయము 8వ వచనం, యాకోబును అతని కుమారులను ఐగుప్తునకు వచ్చిరి. ఆదికాండము 46వ అధ్యాయము 26, 27 వచనాలు, యాకోబు కోడండ్రను వినాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ 66. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు. ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ 70 మంది. ప్రియులారా, చాలా వివరణగా ఇక్కడ దేవుని మాటలు రాయబడ్డాయి. ఏమాత్రం సందేహానికి తావునివ్వకుండా కాస్త దృష్టి పెడితే దేవుని వాక్యం మనకు అద్భుతమైనటువంటి వెలుగుతో కూడిన జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్రను దేవుడు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నాడు. ద్వంద్వార్థాలతో చూపించటం లేదు. ఏవేవో గ్రంథాల దగ్గరకు వెళ్ళి పరిశీలన చేయమని దేవుడు చెప్పటం లేదు. ఒకే ఒక గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. ఆ గ్రంథంలో వ్రాయబడినటువంటి దేవుని మాటలు పుటము పెట్టబడినటువంటి వెండి కంటే బంగారము కంటే శ్రేష్టమైన దేవుని మాటలు అర్థం చేసుకుంటే కళ్ళకు కట్టినట్టుగా ఎన్ని వందల వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్రనైనా దేవుడు మనకు చెబుతున్నాడు. అర్థం చేసుకోగలిగితే, అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వినుటకు చెవిగలవాడు వినుగాక అంటున్నారు. అంటే మీకు వినే చెవి ఉండాలి. అందరికీ చెవులు ఉంటాయి, కానీ వినే చెవులు అందరికీ ఉండవు. వినే మనస్సు, వినే చెవి, వినే సిద్ధపాటు, గ్రహించాలి. దేవుని యొక్క జ్ఞానమును తెలుసుకొని నా బ్రతుకును మార్చుకోవాలి. చరిత్ర ద్వారా పాఠ్యాంశములను నేను తెలుసుకొని నా వర్తమానమును నేను భవిష్యత్తులో ఆశాజనకంగా నా యొక్క బ్రతుకు ఉండు నిమిత్తము చక్కగా నేను మలుచుకోవాలి అని మీరు ఆలోచన చేయాలి. అప్పుడు మాత్రమే దేవుని జ్ఞానం మీకు అర్థమవుతుంది. ఎంత వివరంగా దేవుడు రాయించాడో చూడండి.
యాకోబు యొక్క కుటుంబీకులందరూ ఐగుప్తునకు బయలుదేరారు. ఆ బయలుదేరిన వారి యొక్క వివరాలన్నీ కూడా 9వ వచనం నుండి, ఆదికాండము 46వ అధ్యాయము 9వ వచనం నుండి రాయబడ్డాయి. ఎవరి గర్భము నుండి వచ్చారో కూడా, అంటే యాకోబు ద్వారా ఏ స్త్రీ కడుపున పుట్టారనేది కూడా స్పష్టంగా అక్కడ తెలియచేయబడింది. లేయా, రాహేలు, జిల్ఫా, బిల్హా ఈ నలుగురు భార్యలు, వారి నుండి వచ్చినటువంటి కుమారులు, కుమార్తెల పేర్లు ఇవన్నీ వ్రాయబడ్డాయి. ఆ కుమారులకు మరలా పిల్లలు పుడితే వారి పేర్లు రాయబడ్డాయి. ఇవన్నీ వ్రాయబడిన తర్వాత ఆదికాండము 46వ అధ్యాయము 26, 27 వచనాలను చూస్తే చాలా చక్కగా విడగొట్టి అక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. ఎవరెవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు. యాకోబు కుటుంబీకులందరూ ఐగుప్తునకు వచ్చేటప్పటికీ ఐగుప్తులో యాకోబుకు సంబంధించిన వారు ఎవరెవరున్నారు? యోసేపు ఉన్నాడు, అలాగే యోసేపు యొక్క భార్య ఆసెనత్ ఉంది, అలాగే యోసేపు యొక్క కుమారులు మనష్షే, ఎఫ్రాయిములు ఉన్నారు. వీరిని మనం ప్రక్కన పెడితే యాకోబుతో పాటు వచ్చినటువంటి కోడండ్రను కూడా వినాయిస్తే, ఎందుకంటే వారు కూడా ఎక్కువ మందే ఉంటారు. ప్రధానంగా యాకోబు యొక్క కుమారులను, కుమారుల కుమారులను, మనుమళ్లను మనం లెక్కల్లోనూ తీసుకోగలిగితే యాకోబుతో పాటుగా ఐగుప్తు దేశానికి వచ్చినటువంటి వారందరూ కూడా 66 మరియు యాకోబు గారు 67 అవుతారు. యాకోబు గారితో పాటుగా వచ్చిన వారు 66 మంది, యాకోబు గారితో కలిపితే 67 మంది. ఈ 67 మందిని ఐగుప్తులో అప్పటికే నివసిస్తున్నటువంటి యోసేపు గారితో, మనష్షే, ఎఫ్రాయిములతో కలిపితే 70 మంది అవుతారు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఐగుప్తు దేశంలోనికి అడుగుపెట్టినటువంటి వారందరూ కూడా 67 మంది, యాకోబు గారితో కలిపి, యాకోబు కుటుంబీకులందరూ యాకోబు గారితో కలిపి ఎంతమంది? 67 మంది. కోడండ్రను వినయించాలి, కోడండ్రను మీరు పక్కన పెట్టాలి. 67 మంది. ఈ 67 మందితో పాటుగా అప్పటికే ఐగుప్తులు ఎవరెవరు ఉన్నారు? యోసేపు ఉన్నాడు, మనష్షే ఉన్నాడు, ఎఫ్రాయిం ఉన్నాడు. ఇక్కడ కేవలం పురుషులను అలాగే యాకోబు గారికి స్వయంగా పుట్టినటువంటి కుమార్తెలను మాత్రమే లెక్కల్లోనూ తీసుకోవాలి. ప్రియులారా, యాకోబు యొక్క కుటుంబీకులు 70 మంది. ఇందులో కోడండ్ర యొక్క లెక్క చేర్చలేదు. ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నిర్గమకాండం దగ్గరికి మనం వెళదాం. నిర్గమకాండములో మొదటి అధ్యాయము 2 నుండి 5 వచనాలు కలిపి తెలుగు బైబిల్లో వ్రాయబడ్డాయి. అందులో ఒకానొక భాగాన్ని మనం చూడాలి. నిర్గమకాండము మొదటి అధ్యాయము 2 నుండి 5 వచనాలలో మధ్య భాగాన్ని మీరు చూడండి.
యాకోబు గర్భమున పుట్టిన వారందరూ 70 మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ 70 మంది. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ 70 మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను. యాకోబు గర్భమున పుట్టినవారు అనగా యాకోబు గర్భమున పుట్టిన వారిలో యూదా కుమారులైనటువంటి ఏరు ఓనానును కూడా మనం కలిపి తీసుకోవచ్చు. అంటే ఏరు ఓనానులు, యూదా కుమారులైనటువంటి ఏరు ఓనానులు యాకోబుతో పాటుగా ఐగుప్తు దేశంలో ప్రవేశించలేదు. అంతకు మునిపే వారు చనిపోయారు. కనుక యాకోబుతో పాటు ఐగుప్తులో ప్రవేశించిన వారి లెక్క వేరు, యాకోబు యొక్క గర్భమున పుట్టిన వారి యొక్క లెక్క వేరు. ఇక్కడ వ్రాయబడుతున్నటువంటి మాట ఏంటి? యాకోబు గర్భమున పుట్టిన వారందరూ. యాకోబు గర్భమున ఆయన ఐగుప్తు వచ్చేటప్పటికి పుట్టిన వారందరూ అంటే 70 మంది. ఈ 70 మందిలో ఏరు ఉంటాడు, ఓనాను ఉంటాడు. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉంటాను. యాకోబు గర్భమున పుట్టినవారు 70 మంది అని ఇక్కడ కూడా స్పష్టంగా వ్రాయబడింది. ఇక మరో సందర్భం దగ్గరికి మనం వెళదాం. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 22వ వచనం చూడండి. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 22వ వచనం. నీ పితరులు 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపచేసి ఉన్నాడు. ఇక్కడ కూడా లెక్క సరిపోయింది కదా. నీ పితరులు 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళారు, ఇప్పుడు దేవుడు వారిని విస్తరింపజేశాడు. లెక్కకు ఎక్కువగా ఉన్నారు. ఆకాశ నక్షత్రముల వలె దేవుడు విస్తరింపజేస్తానన్నాడు కదా, కనుక వారు లెక్కకు విస్తరించి ఉన్నారు అని వారు విస్తరించిన తర్వాత తెలియచేయబడిన మాట. ప్రియులారా, ఐగుప్తునకు వచ్చినటువంటి యాకోబు కుటుంబీకులు 70 మంది అని ఈ మాటలన్నీ కూడా స్పష్టం చేస్తున్నాయి. ఇక్కడ వరకు ఎటువంటి సందేహం ఎవరికీ లేదు, ఎవరికీ ఉండకపోవచ్చు. అయితే ఇప్పుడు చివరిగా మరో వాక్య భాగాన్ని మనం చూద్దాం. ఇదే స్టెఫను గారు ప్రారంభ శతాబ్దంలో యూదుల మధ్య చేస్తున్నటువంటి ప్రసంగంలో పలికిన మాట. ఈ మాటలో కాస్త వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ వ్యత్యాసం ఎందుకు వచ్చిందో, దేనిని బట్టి వచ్చిందో మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. బైబిల్లో తప్పులున్నాయి అంటే ఒకచోట ఒక విధంగా వ్రాయబడింది, మరో చోట మరో విధంగా వ్రాయబడింది, ఇవి పోలిక లేని మాటలుగా ఉన్నాయి అని, తప్పులు ఉన్నాయని అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కడికి కూడా ఇప్పుడు చక్కని సమాధానం నేను తెలియజేయబోతున్నాను. జాగ్రత్తగా మీరు నేర్చుకోవాలి.
అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 14వ వచనం చూడండి. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 14వ వచనం. యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వజనులందరినీ పిలువనంపెను, వారు 75. ఇక్కడ ఏమని రాయబడింది? యోసేపు యాకోబును తన స్వజనులందరినీ పిలువనంపెను, ఐగుప్తుకు రమ్మని పిలువనంపెను. యోసేపు యొక్క పిలుపునందుకొని దేవుని యొక్క చిత్తమును బట్టి యాకోబు తన కుటుంబీకులందరూ బయలుదేరారు, ఐగుప్తుకు వచ్చేశారు. ఎంతమంది వచ్చారని రాయబడింది? 75 మంది వచ్చారని రాయబడింది. ఆది కాండములో కానీ, నిర్గమకాండములో కానీ, ద్వితీయోపదేశ కాండంలో కానీ చదివినటువంటి వాక్య భాగాలలో 70 మంది అనేటువంటి సంఖ్య మనకు కనిపిస్తుంది. మరి 75 అనేటువంటి సంఖ్య ఇక్కడెందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అనగానే కాస్త మనస్సు పెట్టి చదివితే మనకు చాలా సులభంగా అర్థమవుతుంది. దేవుని యొక్క ఆత్మ సహాయము మనకు దయచేయబడుతుంది. ప్రియులారా, చక్కగా మీరు ఆలోచన చేయండి. ఆదికాండము 46వ అధ్యాయము 26, 27 వచనాలలో ఏమని రాయబడిందో మొదట మీకు తెలియజేస్తాను. మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఆ మాటలు మీరు చూడండి. యాకోబు తన యొక్క కుటుంబీకులందరితో ఐగుప్తునకు వచ్చాడు. యాకోబు యొక్క కోడండ్రను వినాయించి వారి సంఖ్య లెక్క పెడితే 66 వచ్చింది. 66తో పాటుగా యాకోబును కలిపితే 67 అయింది. ఈ 67తో పాటు అప్పటికే ఐగుప్తులో ఉన్నటువంటి యోసేపు, మనష్షే, ఎఫ్రాయిము వీరిని కలిపితే 70 అయింది. 70 అయింది. అంటే ఈ 70లో ఎవరు లేరన్నమాట? కోడండ్రు లేరు. యాకోబు యొక్క కోడండ్రు లేరు. ఇక్కడ కోడండ్రను వినాయించినట్టుగా ఉందా? అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం 14వ వచనంలో కోడండ్రను వినాయించినట్టుగా ఉందా? లేదు. ఇక్కడేమని రాయబడింది? యోసేపు యాకోబును తన స్వజనులందరినీ ఐగుప్తునకు పిలువనంపెను. యోసేపు యొక్క స్వజనులెవరు? యోసేపు యొక్క స్వజనులలోనికి కోడండ్రు వస్తారు కదా. అనగా ఎవరి కోడండ్రు? యాకోబు యొక్క కోడండ్రు. అంటే యోసేపు యొక్క అన్నలు, యోసేపు యొక్క తమ్ముడైనటువంటి బెన్యామీను, వీరి భార్యలు, యాకోబు యొక్క కోడండ్రు. వీరు వస్తారు కదా, వీరు వస్తారు. కనుక యోసేపు ఐగుప్తునకు పిలువనంపినటువంటి యాకోబు తన స్వజనులందరి యొక్క సంఖ్య ఎంత అని వ్రాయబడింది? 75. 75. ప్రియులారా, యోసేపు గారు అప్పటికే ఐగుప్తు దేశంలో ఉన్నారు. యోసేపు గారి యొక్క కుమారులిద్దరూ మనష్షే ఎఫ్రాయిములు కూడా అప్పటికే ఐగుప్తులో ఉన్నారు. యోసేపు గారు వివాహం చేసుకున్నటువంటి భార్య ఆసెనతు కూడా అప్పటికే ఐగుప్తు దేశంలో ఉంది. వీరిని గూర్చి ఇక్కడ మాట్లాడటం లేదు. స్టెఫన్ గారి యొక్క ప్రసంగంలో వీరిని గురించి మాట్లాడటం లేదు. యోసేపు వారిని పిలువనంపించాడు కనుక యోసేపు ఆ లెక్కలలో ఉండడు, ఆ సంఖ్యలో ఉండడు. 75లో యోసేపు ఉండడు, మనష్షే ఉండడు, ఎఫ్రాయిం ఉండడు, ఆసెనతు కూడా ఉండదు. ఇక ఉండేవారు ఎవరు అనగానే యాకోబుతో పాటుగా యాకోబు యొక్క కుమారులు, కుమారుల యొక్క కుమారులు, కుమార్తెలు మరియు యాకోబు యొక్క కోడండ్రు. యాకోబు యొక్క భార్యలు కూడా అప్పటికే చనిపోతారు. రాహేలు బెన్యామీను పుట్టినప్పుడే చనిపోయింది కదా, లేయా అంతకు ముందే చనిపోయింది కదా, అలాగే బెల్హా మరియు జెల్ఫా కూడా అప్పటికే చనిపోయారు కదా. ప్రియులారా, యాకోబు కూడా చాలా వృద్ధాప్యంలోనికి వచ్చేసాడు. అప్పటికే యాకోబు చాలా వృద్ధాప్యంలోనికి వచ్చేసాడు. యాకోబు ఐగుప్తు దేశమునకు వచ్చేటప్పటికి యాకోబు యొక్క వయస్సు 130 సంవత్సరాలు. యాకోబు పూర్తిగా జీవించినటువంటి కాలం 147 సంవత్సరాలు. అంటే ఐగుప్తులో యాకోబు జీవించినటువంటి సంవత్సరాలు 17 సంవత్సరాలు మాత్రమే. చివరి దశలో యాకోబు తన యొక్క కుటుంబీకులందరితో పాటుగా ఐగుప్తులోనికి వచ్చాడు. అంటే అప్పటికే యాకోబు యొక్క భార్యలు చనిపోయారు. యాకోబు యొక్క కుమారుల భార్యలలో కూడా కొందరు అప్పటికే మరణించారు. కనుక మిగిలిన వారు యాకోబు యొక్క కోడండ్రను కలిపితే, వినాయిస్తే, యాకోబు యొక్క కోడండ్రను వినాయిస్తే అక్కడ ఎంతమంది వచ్చారు? 66 ప్లస్ యాకోబు గారు ప్లస్ యోసేపు ప్లస్ మనష్షే ఎఫ్రాయిము 70. ఇక్కడ కోడండ్రను కూడా కలిపితే 75. కోడండ్రను కూడా కలిపితే 75. ఇందులో యోసేపు గారు కానీ, ఆసెనతు కానీ, మనష్షే ఎఫ్రాయిములు కానీ ఉండరు. కనుక ఐగుప్తు దేశంలోనికి యాకోబుతో పాటు వచ్చినటువంటి కోడండ్రు కూడా ఎంతమందో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. యాకోబు గారితో పాటు వచ్చినటువంటి కుటుంబీకులు ఎంతమంది రాయబడింది? ముందుగా 66 రాయబడింది. 66తో పాటుగా యాకోబు గారు కూడా ఉన్నారు కనుక 67. 67 అక్కడ కనిపిస్తుంది, 75 ఇక్కడ కనిపిస్తుంది. 8 మంది కోడండ్రు యాకోబు గారితో పాటుగా వచ్చారు. ప్రియులారా, చక్కగా ఈ మాటలను అర్థం చేసుకోవాలి. బైబిల్ని పై పైన చదివితే ఆదికాండం 46వ అధ్యాయం 26, 27 వచనాలను ఒకచోట చదివారు తప్పు పట్టాలనే ఉద్దేశంతో. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం 14వ వచనం మరో చోట చదివారు. రెండింటికి పొంతన కుదరటం లేదనుకున్నారు, అలాగే పుస్తకాలు రాసేశారు.
అలాగే పుస్తకాలు రాసేశారు, బైబిల్లో తప్పులున్నాయి అని పుస్తకాలు రాసేశారు. ప్రియులారా, బైబిల్లో ఎప్పటికీ తప్పులు ఉండవు. ఏ కాలానికి మీరు వెళ్ళి చదివినా మీకు ఎంత జ్ఞానం, లోకజ్ఞానం పెరిగిపోయినా సరే, కొమ్ములు తిరిగిన లోకజ్ఞానం మీకు పెరిగినా సరే, బైబిల్లో ఎక్కడా కూడా మీరు తప్పులను చూడలేరు. అంత విశేషముగా దేవుడు ఈ గ్రంథాన్ని వ్రాయించాడు. ఒకవేళ తప్పుగా నీకు కనిపిస్తుందంటే నీకు అర్థం కాలేదని లెక్క. ఎప్పుడైనా మాస్టర్ చెప్పినటువంటి పాఠం నీకు అర్థం కాలేదంటే లోపం నీలో ఉందో తప్ప పాఠంలో లేదని మొట్టమొదటి నువ్వు గ్రహించాలి. పాఠంలో లోపాలు ఉన్నాయి అనుకుంటే నీకు ఎప్పటికీ ఏ పాఠం అర్థం కాదు, ఎప్పటికీ నువ్వు ఉత్తీర్ణుడు కాలేవు. బైబిల్ కూడా అంతే. బైబిల్ అంతకంటే ఎక్కువ. కనుక బైబిల్ని చదివేటప్పుడు మన దృష్టి ఎలా ఉండాలి? బైబిల్లో ఉన్నదంతా సత్యం. ఆ సత్యాన్ని నేను గ్రహించటానికి నా కన్నులు తెరిచేలా దేవుణ్ణి నేను ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ సహాయము ఈ వాక్యములను అర్థం చేసుకునేటందుకు నాకు దేవుడు అనుగ్రహించాలి అని మీరు కోరుకుని పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. అలాగని గ్రుడ్డిగా చదవద్దు, అలాగని గ్రుడ్డిగా చదవద్దు. బైబిల్లో ఉన్నదంతా సత్యమే కనుక నేను దానిని పరిశోధించను, గ్రుడ్డిగా నేను నమ్ముతున్నాను అనుకోవటం కూడా ఒకందుకు తప్పే. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరైనా ఇలాంటి ప్రశ్నలతో మీ ముందుకు వచ్చినప్పుడు మీరు వారికి సమాధానం చెప్పలేకపోయినప్పుడు, మీలో ఉన్న విశ్వాసమును గూర్చి వారు ప్రశ్నిస్తున్నప్పుడు, మీ నిరీక్షణను గూర్చి వారు ప్రశ్నిస్తున్నప్పుడు మీరు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతే మీరు కూడా బలహీనులైపోతారు, మీరు కూడా అవిశ్వాసులుగా మారే ప్రమాదం ఉంది. కనుక సమాధానాలను తెలుసుకోవటానికి ఆసక్తిని కలిగి ఉండాలి. ఆ ఆసక్తి ఎటువంటి మనసుతో ఉండాలి? పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన ప్రతి మాట నా రక్షణార్థమై దేవుడు రాయించాడనేటువంటి ఉద్దేశంతో చదువుతూ నేర్చుకుంటే దేవుడు మీకు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. ఇంకా ఎవరికైనా సందేహాలు ఉండిపోతే ప్రతి సందేహానికి సమాధానాన్ని ఇవ్వటానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను. ఈ విషయమై పూర్తిగా పూర్తిగా వివరాలన్నింటినీ కూడా నేను రాబట్టాను. ప్రియులారా, మీకు సమాధానం చెప్పాలి కనుక ఇంతవరకు నేను సమాధానం చెప్పాను. ఇక మూలాలకు వెళ్ళి ఇంకా ఎవరైనా ఇందులో ప్రశ్నలు ఒకవేళ అడగగలిగితే వాటికి కూడా పరిపూర్ణంగా సమాధానాలు చెప్పగలిగినటువంటి కృప దేవుడు నాకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఇంతవరకు మీకు అవసరమైనటువంటి సంగతి కనుక మీ ఆత్మలు రక్షించుకోవటానికి ఇంతకు మించి మీకు అవసరం లేదు కనుక ఇంతటితో నేను ఈ పాఠ్యాంశాన్ని ముగిస్తున్నాను. మీ సమస్యకైతే పరిష్కారం దొరికిందని నేను సంతోషిస్తున్నాను. యాకోబుతో పాటు వచ్చినటువంటి కుటుంబీకులలో ఎంతమంది ఉన్నారు అనగానే కోడండ్రను వినాయిస్తే 66 మంది ఉన్నారు. యాకోబు గారితో కలిపితే 67 మంది అవుతారు. ఈ 67 మంది మరియు కోడండ్రు ఐగుప్తు దేశంలో ప్రవేశించారు. ఐగుప్తు దేశంలో అప్పటికే ఉన్నటువంటి యాకోబు యొక్క సంతానం ఎవరు? యోసేపు, మనష్షే, ఎఫ్రాయిము. ఈ ముగ్గురు 67గురితో కలిపితే 70 మంది అవుతారు. ఈ 70 మందికి అదనంగా మరో 8 మంది కోడండ్రు ఉన్నారు.
కనుక అపొస్తలుల కార్యముల గ్రంథంలో యోసేపు గారు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు యాకోబు గారిని తన యొక్క స్వజనులందరినీ పిలిపించినప్పుడు వారి యొక్క సంఖ్య 75 మంది. ఆ 75తో పాటుగా వీరిని కూడా కలిపితే, అనగా యోసేపును, మనష్షేను, ఎఫ్రాయిమును, ఆసెనతును కూడా కలిపితే ఎంతమంది అవుతారు? 79 మంది అవుతారు. అయితే కోడండ్రను వినాయించి దేవుడు తెలియజేస్తాడు కనుక 70 మంది అనేటువంటి సంఖ్య మనకు కనిపిస్తుంది. 75 అనేటువంటి సంఖ్య కోడండ్రుతో కలిపి అక్కడ వ్రాయబడింది కనుక అక్కడ 75 అనేటువంటి సంఖ్య కనిపిస్తుంది. ప్రియులారా, ఈ విషయమై మీ అందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగిందని నేను భావిస్తున్నాను. వచ్చే వారం మరొక అద్భుతమైనటువంటి సంగతిని ఈ ఉత్తరం అనేటువంటి కార్యక్రమం ద్వారా మనం నేర్చుకుందాం. అంతవరకు ప్రభు యొక్క కృపాక్షేమము మీ అందరికీ తోడై ఉండును గాక. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన ప్రేమకు మీరు అనుగ్రహించిన జీవము కలిగిన ఈ వాక్యము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాం. తండ్రి, ఇంతవరకు మీరు చూపిన ప్రేమను బట్టి, ఇక ముందుకును మీరు చూపుచున్న ప్రేమను బట్టి మేము ఇలా బ్రతికి ఉన్నాము. తండ్రి, మీ కొరకు మేము ఏదైనాను చేయగలము అంటే అది కేవలము మీరు అనుగ్రహించిన కృప ద్వారా మేము చేయగలం. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. తండ్రి, మీ యొక్క అపారమైనటువంటి కృప కనికరము చొప్పున మీ కుమారుడైన క్రీస్తు ప్రభువు ద్వారా మీరు అనుగ్రహించిన రక్షణను బట్టి, పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి మా హృదయపూర్వకమైన స్తుతులు మీకు తెలియజేస్తూ, భక్తి జీవితంలో నీతి మార్గంలో నిరంతరం మేము కొనసాగింపబడగలుగుటకు తండ్రి మీ కృప కనికరములు మాకు తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరు మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.